మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వెంత
నువ్వును నీ శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు కథలు బయట పెడుతున్నారు లంజే. నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా, చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది
ఏంది ఏందేంది
నీ బతికెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచొచ్చిందా నే? చాలా లేచొచ్చిందా నేను?
మందిని ముంచి సంపాదించిండు మీ అయ్య.
మంది అవునానే? అవునా? ఎవరి దగ్గర పోయిండే మా అయ్యా? ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్య నాకు వెనక ముందెందుకు మీ అయ్యకు పగింది
అది అది మా అయ్య మొడ్డ చిక్కుంటూ వచ్చిండ్రే మీరు, మా అయ్య మొడ్డ చిక్కుంటూ వచ్చిండ్రు మీరు అందరూ.
అయ్యకు సిగ్గు.
ఏంది
నీ అయ్య కుక్క కుక్క మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి.
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడినే? నీ బిడ్డ చెప్పిందే దాని అయ్య గురించి.
రికార్డు
నీ బిడ్డ నా అయ్య గురించి నేను మాట్లాడలే లంజే, ప్రూవ్ చేయవే,
రికార్డు ఏహా అట్లా అంటాను నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, ఏడ మాట్లాడినా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా, లంజాలు కూడా మాట్లాడుతాను క్యారెక్టర్ గురించి.
నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా వాడు ముందటికి కూడా రాడు. నీ
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే లంజే, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయినాయిలే.
చాలా మీ అయ్యా అన్నాడు కాదు మిమ్మల్ని వండబెట్టి సంపాదిస్తాను నన్ను ఇద్దరిని.
అవునా? నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా, నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా వానితోని.
మీ అమ్మ అన్నాడు, మీ అమ్మ కూడా ఒప్పుకున్నది,
నీ బిడ్డే చెప్పింది లంజే, నీ బిడ్డే చెప్పింది.
మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను పండుకొని సంపాదిస్తానని ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
నువ్వు వండుకోవట్లేదా? నువ్వు అంటున్నావా?
ఎవరు చెప్పు తెగుతుంది.
మా అమ్మ వంటదా నువ్వు వంటవా అని చౌరస్తాలు నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దానికి చౌరస్తాలు ఉరి తీసుకుంటా నేను.
ఏంటిదే నీ బతు
మా అమ్మ వంటదా నువ్వు వంటవా? ఎవరు వంటరో బయట మాట్లాడు. సొంత మొగుడిని మోసం చేస్తున్నావు పిచ్చి లంజే,
ఏంది ఏంది
సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు, సొంత మొగుడిని.
ఏం మోసం చేశాను? వాడేవాడే నా నామగుడి గురించి చెప్పడానికి? నేను నామ
నువ్వు ముందు కాదే, నువ్వు ముందు కాదే, వాడే ముందే, నువ్వు ముందు కాదు వాడు ముందు. వాడు కావాలని నువ్వు చూస్తాను లంజే.
ఆహా, ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
అవును చెప్పేది ఉన్న విషయమే చెప్తున్నా నేను, ఉన్న విషయం చెప్తున్నా.
సరే, ఏం మోసం చేసినా? ఏం మోసం చేసినా
ఏ మోసం చేసినావు అనేది నేను మాట్లాడను, పబ్లిక్ మాట్లాడుతుంది, టైం మాట్లాడుతుంది.
అది చెప్పవే. నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా,
టైం మాయ మోసం చేసిండా? మాయ మోసం చేసిండా?
మీ నాన్న క్రిమినలు,
మరి నువ్వేంది?
ప్రపంచంలో మీ నాన్న లాంటి
నువ్వేంది? నువ్వు జగత్, నువ్వు జగత్ క్రిమినల్, జగత్ క్రిమినల్.
వాడు విభజించి పాలిస్తాడు.
నువ్వు నీ బిడ్డ, నువ్వు నీ బిడ్డ పాలించి విభజించు.
వాడు వాడు ఎటువంటి వాడు, ఎంత క్రిమినలో నాకు బాగా తెలుసు వాడు.
తెలుస్తుంది తెలుసా? అవునవును అవును, నీకోకే ఉండేటోళ్ళందరూ, నీకోకే ఉండేటోళ్ళందరూ నీకు శుద్ధ పూసలు.
తెలుసు, అర్థమైంది.
ఎవడైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్, అందరు క్రిమినలే నీకు.
ఎవరు వాడు ఇప్పుడు కాదే, నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే. ఇప్పుడు కాదు వాడు నీకు మీ అయ్యా
నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ.
క్యాంటీనే అయినా మీ అయ్యతో
చెప్పేది విను, నీ పెళ్ళే ఒక యాంటీ. నువ్వే అన్నావు నాతో, నువ్వు నాతో అన్నావు, నా భర్తతో నేను సుఖంగా లేనా, నువ్వు నాతో అన్నావు, నువ్వు మాట్లాడుతున్నావు.
అంటాడు బరాబర్ అంట.
అను, నీ భర్త ముందను, నీ భర్త ముందను, నీ భర్త ముందను, నీ
కాబట్టి నిన్ను చదివించింది కాబట్టి నిన్ను దెంగే హక్కు ఉన్నది ఆయనకి, నిన్ను దెంగే హక్కు ఉన్నది, దెంగించుకోలేదు.
ఏంది నువ్వు నిన్ను నిన్ను నీ ఆగాగు, నిన్ను ఆగాగు, నిన్ను
దెంగించుకోవాలి. సిగ్గులేకపోతే పారదొబ్బాడ పైసలు, నీ ఫీజు కట్టే పైసలు పారదొబ్బాడా, పారదొబ్బవే.
ఏందే పాలలోపేది? నువ్వు రా, బయటికి రా. నీ పాలలోపేది ఇంకా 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 బుద్ధి వస్తలేదా?
డిగ్రీ చేస్తాయి, సిగ్గు ఉంటే డిగ్రీ చేస్తాయి.
ఇంకా బుద్ధి వస్తలేదా? కేసీఆర్ గారు కొట్టినా బుద్ధి వస్తలేదా?
ఏంది
కేసీఆర్ తింటే ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా?
కేసీఆర్?
కేసీఆర్ గారు తింటే ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా? ఏంది నువ్వు ఆ మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు?
ఓ దొంగ మీడియాలో చూసినావా?
ఇప్పుడు ఏం
నువ్వు ఎక్కడి నుంచి చూసినా కేసీఆర్ గారు మమ్మల్ని తిట్టింది? నువ్వు ఎక్కడ
నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు యూట్యూబ్ లో చూడోసారి.
ఏమని తిట్టిండని చెప్పిండా నేను? చూసుకో,
గదే అంటున్నారు బయట అందరూ, బయట అందరు గదే.
ఏ మాట్లాడు,
వాడు ఎల్లగొట్టిన, వాడు ఎల్లగొట్టక ఇక నువ్వు ఉంచుకుంటా అని అన్నాడా?
నువ్వు గొప్ప అనుకుంటాను, నువ్వు రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు.
నేను ఉంచుకుంటా అన్నాడా?
నువ్వు నీకు నువ్వు గొప్ప అనుకుంటాను, రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు నువ్వు. నీ బతుకు
నేనా నేనా నీదైతే కుక్కలు, నేనన్నా కుక్కలాగిందే, నేనన్నా కుక్కలాగిన, నువ్వైతే కుక్కలు చూసి ఇస్తారకు కూడా పనికిరావు.
సపోర్ట్ లేకపోతే లేకపోతే మేడి సీన్ గాడు జీరో.
మేబీ
కొండమురళి అందుకే వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఈ రోజు ఇన్ని పలుకులు పనులన్నీ చేస్తాడు వాడు.
అబ్బో
కొండమురళి దగ్గర ఉంటే మంచిగా కొండమురళి ఆస్తులు అమ్ముకొని
ఇదే తెలుస్తుంది నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది, నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది.
పైసలు దొబ్బి ఆ పైసలతోటి బతుకొచ్చని చూసిండు. పాపం కొండమురళి వెళ్ళగొట్టినాక పైసలు దొరకలేవు.
బతుకో. అబ్బో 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 అబ్బో, నువ్వు మాట్లాడుతున్నావా?
ఇక ఎట్లా కుటుంబాలు పెట్టాలి?
నువ్వు మాట్లాడుతున్నావా?
కొండమురళిలో ఉన్న సునీత పటేల్ కొండ సత్యనారాయణ కొండమురళికి మోసం చేస్తారా?
నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగుడికి, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి, వాడు రావాలని చూస్తున్నావు.
నీకు సిగ్గుండాలి. చదువుకున్నదానికి వాడంటే చదువుకున్నాడు సన్నాసి వాడు. చదువులేదు వాడు, చదివిండు. నువ్వు చదువు మెదడు నీది ఒక ఫ్యామిలీ, బతుకు.
శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావు నువ్వు, నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావని? నువ్వు నేను మాట్లాడేది విను.
మీ నాన్నకి ఇంకా తిండి పెడతారే, మీ నాన్నకి ఇంకా తిండి పెడతారా?
నువ్వు బతుకు, నీ బతుకు జడా, నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావా నేను నా క్యారెక్టర్ గురించి?
నోరు
నువ్వే నేను నీ బతుకెంత? నా కాలు దుబ్బకు పనికి రావే నువ్వు, నా కాలు దుబ్బకు పనికి రావు, నా కాలు దుబ్బకు కూడా పనికిరావు నువ్వు, నీ బిడ్డ, నీ మొగుడు అందరూ.
నోరు మూయి, మాట్లాడితే పట్టుకొని